బాపులపాడు మండలం కానుమోలు జడ్పి హెచ్ స్కూల్లో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
బాపులపాడు మండలం కానుమోలు జిల్లా పరిషత్ హై స్కూల్లో the Hanuman junction rice millers association ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ శిబిరంలో విజయవాడకు చెందిన హృదయాలయ హాస్పిటల్ కు చెందిన డాక్టర్ శివరాం ప్రసాద్, డాక్టర్ బళ్ళ నాగార్జున, డాక్టర్ దాట్ల దివ్య సరోజ, డాక్టర్ సూర్యవంశీ గుండె జబ్బులకు సంబంధించిన పరీక్షలు, బీపీ, షుగర్, ఈసీజీ, ఎకో వంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. శంకర group of institution and research centre కు చెందిన డాక్టర్ నాదెండ్ల విష్ణువర్ధన్, డాక్టర్ నాదెండ్ల స్వాతి, డాక్టర్ యువాన్లు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు, కళ్లజోళ్లు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా the Hanuman junction rice millers welfare association అధ్యక్షులు ఎర్రంశెట్టి సాయి సదా స్వప్న కుమార్ మాట్లాడుతూ, మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని, మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందజేసినట్లు ఆయన తెలియజేశారు. హనుమాన్ రైస్ ట్రేడర్స్ అధినేత పొట్లూరి సీతారాం ప్రసాద్ మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అట్టడుగున ఉన్న పేద ప్రజల సాధికారిత కోసం ప్రవేశపెట్టిన పి ఫోర్ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని గన్నవరం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాల మేరకు బాపులపాడు మండలంలో ఏడు మెగా వైద్య శిబిరాలు నిర్వహించాలని నిర్ణయించామని, ఈ రోజు మొదటిగా మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని పొట్లూరి ప్రసాద్ అన్నారు. శ్రీ మారుతి రైస్ ట్రేడర్స్ అధినేత పొట్లూరి శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ, మెగా వైద్య శిబిరంలో నూట యాభై మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు, కళ్లజోళ్లు ఉచితంగా అందజేశామని, ప్రజలు ఉచిత మెగా వైద్య శిబిరాలలో పాల్గొని ఉచితంగా అందజేస్తున్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో the Hanuman junction rice millers welfare association కార్యదర్శి బళ్ళా వీర వెంకట్రావు, పిఎస్ఆర్ ప్రసాద్, పొట్లూరి రాము, కొండా హరికిషన్ రాజు, లింగమల్లు సంతోష్, కొమ్మిన వెంకట శ్రీధర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేగిరెడ్డి పాపారావు, ధన్య దుర్గారావు, దుర్గారావు, చింతల అప్పారావు, పొట్లూరి వెంకటేశ్వరరావు, చలసాని శ్రీనివాసరావు, వీరపనేని రాజేశ్వరరావు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నండూరి శర్మ తదితరులు పాల్గొన్నారు.